స్వీట్ కార్న్తో instant vada, best vada, tasty and healthy vada లేదా గారె. కార్న్తో వడ కామనే అయినప్పటికీ నా పద్ధతిలో ఒకసారి ట్రై చేసి చూడండి. ఈవినింగ్ స్నాక్గానే కాదు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా సర్వ్ చేసుకోవచ్చు. టిఫిన్ బాక్స్కి, స్నాక్ బాక్స్కి బెస్ట్ అండ్ హెల్దీ ఈ వడ, ఈ గారె. ఇంకా నచ్చితే టమాటా కచప్తో సర్వ్ చేసుకోవచ్చు. ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులోకి వడలు అనేవి ఎన్ని కావాలో దాన్ని బట్టి స్వీట్ కార్న్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ sweet corn లేకపోయినా నాటు మొక్కజొన్న ఉన్నా కూడా ఈ వడ ట్రై చేయొచ్చు. ఇవాళైతే రెండు పెద్ద సైజ్ sweet corn కంకులతో రెసిపీ చూసేద్దాం. జార్ ఫుల్గా వేయకుండా సగం దాకా వేసి అందులోకి రుచికి సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలి. అల్లం ఒక 2 ముక్కలు వేసుకోవాలి. అన్నీ సమంగా మెదగడానికి ఈ విధంగా ఒకసారి బాగా కలిపి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసే ముందు గుర్తుంచుకోవాలి, వీటిని మరీ మెత్తని పేస్ట్లా కాకుండా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకున్నామంటే ఇందులో నుండి వాటర్ వచ్చేసి మెత్తని పేస్ట్లా అయిపోతుందని గుర్తుంచుకోవాలి. మనం తీసుకున్న స్వీట్ కార్న్లో వాటర్ అనేది ఎక్కువ ఉంటుంది. మెత్తగా గ్రైండ్ చేసామంటే ఇది మెత్తగా జారుగా అయిపోతుందని గుర్తుంచుకోవాలి. దానికోసమే గ్రైండ్ చేసే ముందు ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. కచ్చా పచ్చాగా బరకగా మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి. అదేవిధంగా మిగిలిన sweet corn గింజల్ని గ్రైండ్ చేసుకోవాలి. నేను తీసుకున్న గింజలకి సరిపడా ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ దాకా క్యారెట్ తురుము, ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే, ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరతో పాటు ఉంటే పుదీనా తురుము కూడా కొంచెం వేసుకోవచ్చు. ఆ తర్వాత ఫ్రెష్గా 4 కరివేపాకు రెమ్మలు వేసుకోవాలి. ఈ విధంగా తుంచి వేసుకోవాలి. లేత కరివేపాకు అయితే కొంచెం ఎక్కువగానే వేసుకోవచ్చు. ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఫైనల్గా మనం తీసుకున్నది sweet corn కాబట్టి ఈ బైండింగ్ కోసం ఒక 2 స్పూన్స్ దాకా బియ్యం పిండి, ఒక 2 స్పూన్స్ దాకా శనగపిండి వేసుకోవాలి. ఇక్కడ శనగపిండి లేకున్నా ఓన్లీ బియ్యం పిండి అయినా వేసుకోవచ్చు. అదే నాటు మొక్కజొన్న తీసుకున్నట్టయితే అందులో వాటర్ అనేది ఎక్కువ ఉండదు కాబట్టి ఇంత పిండి అవసరం లేదు. ఒక స్పూన్ బియ్యం పిండి, ఒక స్పూన్ శనగపిండి వేసుకున్న తర్వాత వడ వేయడానికి రాలేదు అనుకుంటే మళ్ళీ బియ్యం పిండి కొంచెం, శనగపిండి కొంచెం వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ఈ స్టేజ్లో ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే సరిచూసి వేసుకోవచ్చు. ఫైనల్గా ఈ పిండి కన్సిస్టెన్సీ అనేది వడ వేయడానికి ఈ విధంగా ఉండాలి. ఒకవేళ పిండి మరీ ఎక్కువై కొంచెం గట్టిగా అనిపించినా ఇక్కడ కొంచెం నీళ్లు చల్లుకోవచ్చు. ఒకవేళ చూడండి ఈ మాత్రం వడ వేయడానికి లేదు అనుకుంటే, కొంచెం జారుగా ఉంది అనిపిస్తే ఇక్కడ కొంచెం పిండి వేసుకోవచ్చు. అది బియ్యం పిండి కొంచెం, శనగపిండి కొంచెమైనా వేసుకోవచ్చు, లేదా ఓన్లీ బియ్యం పిండి అయినా వేసుకోవచ్చు. ఫైనల్గా వడ వేయడానికి ఈ విధంగా ఉండాలి. ఆ తర్వాత వడ వేసుకోవాలి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే ఈ విధంగా పల్చటి కాటన్ క్లాత్ని తడి చేసి లేదా కర్చీఫ్ కానీ తడి చేసుకున్న తర్వాత వడ ఏ సైజులో కావాలో అంత బాల్స్ల పిండిని తీసుకుని ఈ విధంగా వడలాగా ఒత్తుకొని అన్నీ ఒకేసారి ఆయిల్లో ఈజీగా వేసేసుకోవచ్చు. ఈ విధంగా ఒక సైడ్ నుంచి వడలన్నీ ఒక్కొక్కటిగా వేసుకోవాలి. అదే అలవాటు ఉన్న వాళ్ళైతే ఈ విధంగా చేత్తోనే అప్పటికప్పుడు వడ షేప్లో చేసి ఇందులో వేసేసుకోవచ్చు. ఈ షేపులు గీపులు మనకొద్దు అనుకుంటే చిన్న చిన్న బోండాలు, అదే పునుగుల్లాగా కూడా చిన్న చిన్న సైజులో వేసుకోవచ్చు. ఇలా చేత్తో ఒత్తి వేసుకోవడమే చాలా ఈజీ.
ఇదేం పెద్ద బ్రహ్మ విద్య ఏం కాదు, ఒక వడ వేస్తే అర్థమైపోతుంది. ఈజీగా అన్ని వడలు వేసేసుకోవచ్చు. వడ వేసే ముందు ఆయిల్ బాగా హీట్ మీద ఉండాలి. వడలన్నీ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచాలి. వడ వేయగానే తిప్పేయకుండా ఒక 2 నిమిషాలు అలాగే వదిలేసి కొంచెం రంగు మారిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువ హీట్ మీద ఉందనిపిస్తే కొంచెం లో ఫ్లేమ్లో ఉంచి ఆ తర్వాత మళ్ళీ మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫైనల్గా ఇవి మరీ బ్రౌన్ కలర్లో కాకుండా కొంచెం ఎర్రగా వేగేదాకా వేయించుకోవాలి. ఆయిల్లో డీప్ ఫ్రై చేసే బజ్జీలు కానీ పకోడాలు, బోండా ఏవైనా సరే మరీ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాకుండా కొంచెం ఎర్రగా ఉన్నప్పుడే పక్కకు తీసేసుకోవాలి. అవి చల్లారిన తర్వాత ఇంకాస్త రంగు మారి డార్క్ కలర్లోకి మారిపోతాయి కాబట్టి చూడండి, ఈ మాత్రం ఎర్రగా వేయించుకుంటే చాలు. వడలు క్రిస్పీగా ఉండాలంటే పల్చగా ఒత్తుకుంటే సరిపోతుంది. కొంచెం మెత్తగా ఉండాలంటే మీడియం మందంగా ఒత్తుకుంటే చాలు. అంతేనబ్బా, అయిపోయింది corn vada. చాలా చాలా టేస్టీ, మోర్ హెల్దీ. ఒకసారి ట్రై చేసి చూడండి. సరే అయితే మరో సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.